సత్యాసత్య విచారణే సలిపి నిస్సందేహమున్ యోగ్యమౌ విత్తంబున్ నా కొసగి మిగులా విత్తమ్ము నర్పింపు నా శత్రు శ్రేణికి నీదు చర్య బహు నాశ్చర్యంబు గల్పింప సత్యాత్మీయుండవు మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీ నారసింహ, ధర్మ పథగామిగా సంచరించు నాకు సత్యాసత్య విచారణతో నా యోగ్యమైన విత్తమునే అనుగ్రహించినావు. అసూయాగ్రస్తులైన శత్రువులు ఆశ్చర్యం పొందే విధంగా నీవు చూపుచున్న కరుణకు సత్యాత్మ నిన్ను సదా ధ్యానింతును. యజ్ఞేశుండవు నీదు యజ్ఞముల్ చేయ జ్ఞానమే లేదు. పూర్ణ జ్ఞానాత్మక ఉద్ధరింపననుండ్రారమ్ము పూజింతు నాకా జ్ఞానంబున్ కాంక్షాధీరనని సంకల్పించి పోద్రోలు నా జ్ఞానంబును మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, సర్వజ్ఞుడవు, సర్వేశ్వరుడవు, జ్ఞాన స్వరూపుడవు, సర్వకర్మకు యజ్ఞ అధిపతివి, సమస్త యజ్ఞ ఫల గ్రహీతవు ప్రదాతవు నీవే. నీకై యజ్ఞాలు యాగాలు ఆచరించు జ్ఞానము నాకు లేసమాత్రమైనను లేదు. పూర్ణ జ్ఞాన స్వరూప, నా జ్ఞానాన్ని తొలగించి నన్ను ఉద్ధరింపగా రావా. కాలంబే పరమాత్మ రూపమని నేగొల్చేది నిన్నే కదా. కాలంబే నిల కాల సర్పముగా ననుగాల్చ ప్రయత్నించ ఈ కాలం బందున గోపబాలకుడవై గోపాల బాలించ రాయాలాలించగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, కాలస్వరూపుడవు నీవు. కాలాత్మక కాలాతీత ఈ ఐక జీవితంలో కాలమే కాలసర్పమై నన్ను దహించు వేళ ఆ అర్హులైన ఆర్తులైన గోపబాలకులకు కాళీయుని పడి పడాగ్రజనిత విషజ్వాలల నుంచి రక్షించిన గోపాలుని రీతి నన్ను పాలించరావా తండ్రి. కాలాతీతుడు శక్తివంతుడైన కాల స్వభావంబుచే కాలాల్లో పరమాత్మ పుట్టినను ఆ కాలానికే బద్ధుడై కాలం మందరి షడ్వికారములనే కల్పించు కాలంబు నీ ఆలంబే గద మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రస్వరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, మానవుడి అంత బుద్ధిజీవి శక్తిమంతుడు అయినా కాలానికి లోబడి బద్దులు కావలసిన వాడే. కామ క్రోధ లోభ మోహ మన మాత్సర్యాది వలయంలో సంచరిస్తూ ఇంద్రియగ్రస్తుడే మనవలసిన వాడే. కాలాతీత స్వరూప కాలబద్ధుడైన జీవిని విముక్తుడను చేసి ఆత్మాను ఆత్మానంద అనుభూతిని అనుగ్రహించినది నీవే కదా.
ఆరాధింతురు మాధులందరును ముఖ్య ప్రాణమూర్తేను కార్యార్థం హన్మగ భీమమధ్వ అవతారాలందు మీ సేవకై కారుణ్యాకర జన్మలెత్త జన్మ రక్షాకాంక్ష ఈ జన్మలో అర్థించేనుగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత మన్యునామ విలసితు భీమసేనార్చితుడైన శ్రీనారసింహ ముఖ్య ప్రాణమూర్తి హనుమ భీమ మధ్వావతార స్వరూపుడగు నీ సేవకై అవతరించను. జనన మరణ జీవన చక్రంలో పరిభ్రమించే మానవుని ఉద్ధరించమని కరుణామూర్తివైన నిన్ను అర్థింతురు.